Jubilee Hills లో కాషాయ జెండా ఎగరేస్తామని ఆ పార్టీ నేతలు ధీమా వ్యక్తం చేస్తున్నారు. ద్విముఖ వ్యూహంతో బీజేపీ నేతలు ప్రచారం నిర్వహించారు. కార్పెట్ బాంబింగ్ పేరుతో అగ్రనేతలంతా Jubilee Hills లో మోహరించి ఇంటింటి ప్రచారం చేశారు. సైలెంట్ ప్రచారం ఖచ్చితంగా బీజేపీని గెలిపిస్తుందని చెబుతున్నారు. ఇక విజయ సంకల్ప పేరుతో కిషన్ రెడ్డి, బండి సంజయ్, రామచంద్రారావు పాదయాత్రలు చేశారు. రోడ్ షోలు, కార్నర్ మీటింగ్లతో జనాలను ఆకర్షించే ప్రయత్నం చేశారు. రైట్, ఇక ఇదే విషయంపై మరిన్ని డీటెయిల్స్ బీజేపీ కార్యాలయం నుంచి మా ప్రతినిధి విజయ్ అందిస్తారు. విజయ్, బీజేపీ ప్రచారం ఎలా సాగింది, ఆ అప్డేట్స్ ఏంటి?
జ్యోతి, Jubilee Hills ఉప ఎన్నికను బీజేపీ ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. దీనికి సంబంధించి కూడా మొత్తంగా కూడా Jubilee Hills సికింద్రాబాద్ పార్లమెంటు పరిధిలో ఉండడంతో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్నారు. కిషన్ రెడ్డితో పాటు బీజేపీకి సంబంధించినటువంటి ఎంపీలు, ఎమ్మెల్యేలు ప్రతి ఒక్కరూ కూడా డోర్ టు డోర్ క్యాంపెయిన్లో పాల్గొనడం జరిగింది. ఎన్నికల నోటిఫికేషన్ వచ్చినప్పటి నుంచి అభ్యర్థి ప్రకటన తర్వాత కూడా బీజేపీ ప్రత్యేకంగా ఒక సమన్వయ కమిటీని ఏర్పాటు చేసింది. ఈ కమిటీకి సంబంధించి కూడా ఆ ఎంపీ రఘునందన్ రావు, పాయల్ శంకర్ వీరందరితోనూ ఒక కమిటీ నియమించింది. ఆ తర్వాత జూబ్లీహిల్స్కు సంబంధించి జూబ్లీహిల్స్ నియోజకవర్గాన్ని మొత్తం డెబ్బై ఎనిమిది శక్తి కేంద్రాలుగా కూడా బీజేపీ రాష్ట్ర నాయకత్వం విభజించడం జరిగింది. డెబ్బై ఎనిమిది శక్తి కేంద్రాలకు సంబంధించి కూడా వివిధ జిల్లాలకు సంబంధించినటువంటి అధ్యక్షులు కానీ రాష్ట్ర స్థాయిలో ఉండే ముఖ్య నేతలందరినీ కూడా ఇన్ఛార్జిగా నియమించింది. ఆ శక్తి కేంద్రాల్లో కూడా ప్రతిరోజు ఆ క్యాంపెయిన్ చేసే విధంగా అందరూ కూడా మహిళలను కానీ అక్కడ ఉండేటువంటి యువకులను ప్రతి ఒక్కరిని కలిసే విధంగా కూడా రాష్ట్ర నాయకత్వం ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వీరితో పాటు ఎక్కువ శాతం సెటిలర్కు సంబంధించినటువంటి ఓట్లు జూబ్లీహిల్స్లో ఉండడంతో ఏపీకి సంబంధించినటువంటి పలువురు నేతలు కూడా ఈసారి బీజేపీ తరఫున ప్రచార బరిలో దిగారు. ఏపీ రాష్ట్ర అధ్యక్షుడు రామ్ మాధవ్తో పాటు ఏపీకి సంబంధించినటువంటి కేంద్ర మంత్రులు కూడా జూబ్లీహిల్స్లో బీజేపీ తరఫున ప్రచారం చేశారు. ఇక బీజేపీకి సంబంధించి జనసేన కూడా ఈసారి మద్దతు ఇస్తున్నట్టు ప్రకటించింది. టీడీపీకి సంబంధించినటువంటి నేతలు కూడా ఈసారి బీజేపీ తరఫున జూబ్లీహిల్స్లో ప్రచారం చేశారు. ఇదే ఒక పక్క కొనసాగితే మొత్తంగా కూడా అంటే ఏదైతే ఇటు యూపీకి సంబంధించి ఎన్నికల వ్యూహాన్ని కూడా ఈసారి రాష్ట్రంలో బీజేపీ అమలు పరిచింది. కార్పెట్ బాంబింగ్ పేరుతోని మొత్తం జూబ్లీహిల్స్లో ఉండేటువంటి ఏడు నియోజకవర్గాలను కూడా బీజేపీ చుట్టుముట్టడం జరిగింది. ప్రతి సంబంధించి అంటే దాదాపు మూడు నుంచి నాలుగు సార్ల వరకు కూడా కార్పెట్ బాంబింగ్ పేరుతోని ప్రచారం నిర్వహించారు. ఏడు డివిజన్లలో ఇటు ఎమ్మెల్యేలు, ఎంపీలు, కార్యకర్తలు ప్రతి ఒక్కరూ ఒకేసారిగా జూబ్లీహిల్స్ నియోజక నియోజకవర్గాన్ని చుట్టుముట్టేలా కూడా ప్రచారం కొనసాగించారు. ఇక చివరిగా మనం చూస్తే గత మూడు నుంచి నాలుగు రోజుల నుంచి కేంద్ర మంత్రి బండి సంజయ్ కూడా జూబ్లీహిల్స్లో విస్తృతంగా ప్రచారం చేశారు. ఈ రోజు చివరి రోజు కావడంతో చివరి రోజు కూడా జూబ్లీహిల్స్లోని పలు నియోజకవర్గాల్లో పాదయాత్రలు చేసి ఖచ్చితంగా కాంగ్రెస్ బీఆర్ఎస్కు సంబంధించినటువంటి వైఫల్యాలు ఎజెండాగా ప్రచారం కొనసాగించారు. అదేవిధంగా సికింద్రాబాద్ పార్లమెంట్ పరిధిలో ఉండడంతో కేంద్రం నుంచి ప్రత్యేక నిధులు తీసుకొచ్చి జూబ్లీహిల్స్ను అభివృద్ధి చేస్తామంటూ కూడా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి చెప్పారు. దీంతో పాటు మోడీ అమలు పరుస్తున్నటువంటి సంక్షేమ పథకాలు దానిపైన కూడా పూర్తి స్థాయిలో అక్కడ ప్రజలకు వివరణ ఇచ్చారు. జీఎస్టీ ధరల తగ్గింపు వంటివి మెయిన్గా ప్రజల్లోకి తీసుకెళ్లారు. దీంతో పాటు ఇటు ఎందుకంటే కాంగ్రెస్ బీఆర్ఎస్కు సంబంధించి అధికారం ఇచ్చారు కనుక ఈసారి బీజేపీకే ఖచ్చితంగా అధికారం ఇవ్వాలంటూ కూడా బీజేపీ నేతలు అయితే ప్రచారం చేయడం జరిగింది. ముఖ్యంగా సెటిలర్ ఓటర్ల పైన కూడా ప్రధాన దృష్టి పెట్టారు. అదేవిధంగా అక్కడ ఉండేటువంటి బస్తీల సమస్యలు కానీ, అదేవిధంగా ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బంది సమస్యలు కానీ, వీటన్నిటిపైన కూడా నేతలు నిరంతరం ప్రచారం చేస్తూ వచ్చారు. చివరిగా ఇటు వినూత్నంగా అంటే ఎన్నడూ లేని విధంగా ద్విముఖ పోరుతోనైతే రంగంలోకి దిగారు. ప్రతి ఒక్క నేత కూడా అక్కడ ఉండేటువంటి కార్యకర్త కానీ, కింది స్థాయి క్యాడర్ కానీ రోజుకు నాలుగు వందల ఇల్లు తిరగాలంటూ కూడా బీజేపీ రాష్ట్ర నాయకత్వం ఆదేశాలు ఇచ్చింది. ప్రతి ఒక్క కార్యకర్త కూడా నాలుగు వందల ఇల్లును నాలుగు రోజుల్లో తిరగాలనే సిస్టంతోని ముందుకు వెళ్ళింది. మొత్తంగా కూడా ఈ ఎన్నికనైతే బీజేపీ చాలా సవాల్గా తీసుకుంది. కేంద్రం అమలు చేస్తున్న సంక్షేమాలు కానీ, ఇటు కాంగ్రెస్ బీఆర్ఎస్కు సంబంధించినటువంటి ఇచ్చిన హామీలు కానీ, వారి వైఫల్యాలను కానీ ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లామని కూడా పార్టీ నాయకత్వం చెప్తుంది. ఇటు బీజేపీ స్టేట్ చీఫ్ రామచంద్రరావు కూడా ఉదయం అనేకమైనటువంటి అపార్ట్మెంట్లలో అక్కడ బస్తీలలో పర్యటిస్తూ కూడా బీజేపీకి ఖచ్చితంగా ఓటు వేయాలి, భవిష్యత్తులో కూడా బీజేపీకి సంబంధించి రాష్ట్రంలో క్రియాశీలక పాత్ర పోషిస్తుంది అంటూ కూడా పెద్ద ఎత్తున కూడా ప్రచారం అయితే చేశారు. మొత్తంగా కూడా ఎంపీలు, ఎమ్మెల్యేలు, అదేవిధంగా కేంద్ర మంత్రులు, ఏపీకి సంబంధించినటువంటి పలువురు మంత్రులు, ముఖ్య నేతలు అందరూ కూడా ఈసారి ప్రచారంలో పాల్గొన్నారు. ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో బీజేపీ విజయం సాధిస్తుందంటూ కూడా వారైతే ధీమా వ్యక్తం చేసినటువంటి సిచ్యువేషన్ మనకు జూబ్లీహిల్స్లో కనిపించింది. జ్యోతి.